సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ దశ తిరగబోతుంది, నమ్మి నన్ను విను, కొద్దిసేపట్లో నీ ముఖంలో వెలుగు వస్తుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ జ్ఞాపకాలు నెమరవేసుకుంటూ ఉంటున్నావు కదా, వాటి వల్ల నువ్వు కష్టపడింది నీకు గుర్తు వస్తూ ఉంటుంది కదా. ఇక మీద నీ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటే ఆనందంగా అనిపించేలా చేస్తాను. ఇక కొద్ది రోజుల్లో నువ్వు కోరిన మొత్తాన్ని నీకు అందేలా చేస్తాను. నీ మనసు ఆనందపడేలా చేస్తాను. ఇక మీద అందమైన జీవితాన్ని జీవించబోతున్నావు. నా జీవితంలో ఒక మంచి దారి చూపించు బాబా, నాకు ఉన్న చిక్కులన్నీ తొలగించు బాబా అని మంచి జీవితాన్ని ఇవ్వు అని నా దగ్గర వేడుకుంటున్నావు కదా బిడ్డ. అందుకైనా మంచి దారి నీకు చూపిస్తానమ్మా. నువ్వు నమ్మకంగా ధైర్యంగా ఉంటే చాలు, నీకు కలగబోయేదంతా మంచిగా ఉండేలా నేను చేస్తాను తల్లి. నీ తెలివితేటల ద్వారా నీకు కావాల్సింది సాధించుకొని నిన్ను నువ్వు నిరూపించుకుంటే చాలు, ఇక అన్నీ నీకు అనుకూలమైన విధంగా జరిగే విధంగా చేయడం నా బాధ్యత తల్లి, నీ సాయి బాధ్యత. నిజాయితీ అయిన దారిలో వెళ్ళే నీకు మంచి దారిని చూపించడం నా బాధ్యత. నీకు అండగా ఉండడం కూడా నా బాధ్యతే తల్లి. నీ చుట్టూ ఉన్నవారి గురించి, నిన్ను వెనకాల అనుకునే వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను చూసి అసూయపడేవారు నీ గెలుపును కూడా ఓర్వలేక నిన్ను కిందకి లాగాలి, తక్కువ చేసి చూడాలి అనేవారు కూడా ఉంటారు. ఇదే కదా మనుషుల స్వభావం. ఇలాంటి వారి కోసం నువ్వు ఎప్పుడూ కూడా దిగులు పడవద్దు తల్లి. ఏం తలుచుకొని కష్టపడవద్దు. ఏదైనా సరే అన్నీ తానుగా సరైపోతాయి అని నమ్ము బిడ్డ. శారీరక బలం కంటే మానసిక బలం చాలా గొప్పది. నీ బాధ్యతలు నిర్వహించి ఈరోజు ఏం చెయ్యాలో అది చెయ్యి. నేను నీతోనే ఉండి నువ్వు తలపెట్టిన పనుల్లో నీకు అండగా ఉండి నీకు చేయూతగా నిలుస్తాను. నీ జీవితంలో నమ్మకాన్ని మించిన మార్గం లేదు. నువ్వు నమ్ముకున్న ఆ దారిని వదలవద్దు తల్లి. ఏం జరిగినా సరే అది సరైపోతుంది అని నమ్ము. ఇతరుల్ని బాధ పెట్టి ఆనందించేవారు వారిని ఏం చెయ్యాలో నేను చూసుకుంటాను బిడ్డా. ఇతరులకు ఎలాంటి కష్టం ఇస్తున్నారని వారికి తెలిసేలా చేస్తాను. నువ్వు దాని గురించి అస్సలు దిగులు పడవద్దు. నీ ఆలోచనలు మాత్రం నీ కట్టుబాటులోనే ఉండేలా చూసుకో. ఎప్పుడూ కూడా నీ సంతోషం నిన్ను వదిలి వెళ్ళదు. నువ్వు అనుకునేది జరిగే తీరుతుంది అని నమ్ము బిడ్డ.
నీ ఆశలు ఆలోచనలు అన్నీ నెరవేరుతాయి. నీకు దశ తిరగబోతుంది బిడ్డ. సంతోషమైన జీవితం రాబోతుంది. నీ దశ తిరిగి నీకు సంతోషమైన ప్రకాశవంతమైన జీవితం, ఎప్పుడూ వెన్నెల లాంటి జీవితం రాబోతుంది. ఆ జీవితాన్ని నువ్వు నిరంతరం అనుభవిస్తావు. నీ సాయి తండ్రి నిరంతరం నేను చేస్తాను బిడ్డ, చేసే తీరుతాను. నువ్వు చేసే దాన ధర్మాల వల్ల నీకు ఎలాంటి కష్టం కూడా రానివ్వను. నీ కష్టం వల్లే నువ్వు చేసే అన్ని విషయాలు వజ్రాల్లా అంత విలువైనవి తల్లి. ఎందుకంటే శ్రమ పడకుండా ఏదీ కూడా రాదు కదా. కష్టపడి సాధించి ముందు అడుగు వేస్తే మంచి స్థితికి రావాలి కదా. రావాలని అందరూ కష్టపడతారు. నువ్వు కూడా న్యాయబద్ధంగా కష్టపడుతున్నావు. కాబట్టి నీ జీవితాన్ని బ్రహ్మాండంగా మలిచే బాధ్యత నాది. జీవితం అనేది ఒక్క క్షణంలో ముగిసిపోయేది కాదమ్మా. ప్రతి క్షణం ఆనందంగా ఉండేందుకు ప్రయత్నించు. నీ జీవితంలో అన్నిటినీ నీకు ఇచ్చి ఆనందంగా ఉండేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే ప్రతి విషయాన్ని జరిగేలా చేస్తాను తల్లి. మంచో చెడో నీ మనిషికి తగ్గట్లు ఉంటుంది. తెలుసో తెలియకో చేసిన తప్పులకు వాటికి తగ్గ బాధలను అనుభవించేశావు. ఇక మీద వచ్చే కాలఘట్టంలో నువ్వు చేసే మంచి నీకు మేలు చేస్తుంది. అందుకైన సరైన దారి నేను కల్పిస్తాను. నువ్వు అమలుపరచు బిడ్డ. నిన్ను కొర చెప్పేందుకు, నీ కొరతలు వెతికేందుకు 100 మంది ఉంటారు. కానీ ఆరుదల చెప్పేందుకు మాత్రం ఒక్కరు కూడా ఉండరు తల్లి. కాబట్టి ఆ ఒక్కరు ఎవరు అనేది నిర్ణయించుకో. ఎవరూ లేరు అన్న పక్షంలో నీ బాబా నేను ఉన్నాను కదా. ఎలాంటి సందర్భంలో అయినా సరే నిన్ను సరైన దారిలో పెట్టి ఒక స్నేహితులు ఉన్నా కూడా నీ బాబా ఉన్నారు అని నన్ను మరవవద్దు తల్లి. నువ్వు ఎవరిని గుర్తించకుండా ఉన్నందువలనే కదా ఓటములు వస్తున్నాయి. నువ్వు ఎవరు అని నీకు తెలిసేలా చేస్తాను. నీ బలమేంటో, నీ మనోధైర్యం ఏంటో నేను చూపించి ముందుకెళ్లాలని నీ బలాన్ని తెలియజేస్తాను తల్లి. నీ జీవితం ఎంత అందమైనదో తెలుసుకో. నీ జీవితంలో మంచి కల్పిస్తానని నమ్ము. ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో బిడ్డ. నువ్వు ఏ పని చేసినా సరే సలహా ఇవ్వడానికి నీ బాబాను నేను ఉన్నాను కదా. సరైన దారిలో నడపడానికి నేను ఉన్నాను. కాబట్టి నేను అండగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టమూ రాదు తల్లి. నా నామాన్ని స్మరిస్తూ, నన్నే స్మరిస్తూ ఉన్న నా బిడ్డను ఎప్పటికీ చెయ్యి వదలను. అర్థమైంది కదా? ఇప్పుడు నీ మనసు కుదుటపడింది కదా? నీ ముఖంలో వెలుగు వచ్చిందా? ఈ సత్యవాకు విన్న నీకు ప్రశాంతంగా ఉండు బిడ్డ. రేపటి నుంచి నీ జీవితానికి కావాల్సిన మంచి దారి ఏర్పడుతుంది. నువ్వు ఆ దారిలో నడిచి నువ్వు చెయ్యాలనుకున్న పనులన్నీ చేస్తావు, విజయం సాధిస్తావు. ఎందుకంటే నీతోనే నీ బాబా ఉన్నాను. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.